ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. దయగల వారి ఎడల నీవు దయ చూపించెదవు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా నుందువు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీ ప్రియుడులు దయగలవారు తండ్రి, నిత్యము నిన్ను స్తుతిస్తున్నారు. దీనులుగా నీ పాదముల చెంత చేరి ఉన్నారు తండ్రి. దేవా, నువ్వెంతైనా భాగ్యవంతుడు తండ్రి. దేవా, నిన్ను నమ్మిన బిడ్డల ఎడల ఎంతో కృప చూపే దేవుడు అయి ఉన్నావు తండ్రి. మీ యథార్థత తండ్రి, మీ ప్రేమ, దయగలిగినటువంటి ప్రభువా నీ మాటలు మమ్మల్ని ఎంతగానో ప్రభువా అనుదినము ప్రభావితము చేయుచు మీకు సమీపముగా వచ్చులాగున మమ్మల్ని ఎంతో ఉత్తేజింప చేయుచున్నవి తండ్రి. యథార్థవంతుడు అయిన మీరు మా జీవితాల్లో అనేకమైన గొప్ప కార్యాలు చేయుచున్నారు తండ్రి. మేము అబద్ధికులమే గాని తండ్రి, నువ్వు ఎంతో యథార్థవంతుడు. మేము మాట ఇచ్చి తప్పుతాం కానీ దేవా, తరతరాలు నీ మాట మా జీవితాల ఎడల ఎంతో ఉన్నతమైన బాటగా ఉంటుంది తండ్రి. దేవా, అనుదినం ఈ ప్రార్థనలో ఏకీభవించి యథార్థముగా తండ్రి మీ సన్నిధిలో ఎవరైతే శిరస్సు వంచి ఏకీభవించి మీ నామాన్ని స్తుతిస్తున్నారో తప్పకుండా యథార్థవంతుడైన మీరు వారి కుటుంబాన్ని బహుగా దీవించుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. వారు మీకు విధేయత చూపుచుండగా వారి కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితిని చక్కగా మార్చి ఆ బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించుమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.